దేశవ్యాప్తంగా ఇప్పుడు సమైక్యవాదం వినిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే హిందుత్వవాదం బలపడుతుంది. ఇది ఖచ్చితంగా వచ్చే ఎన్నికలపై ప్రభావం జగన్ మీద బాగా చూపుతుంది. ఏపీలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది మామూలు ప్రమాదకరం కాదు, చాలా ప్రమాదకరం. మరి ఎందుకంటే ఆ పార్టీ చాలా తేలిగ్గా తీసుకుంటుంది, కానీ హిందువులు క్రమేపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతున్నారన్న విషయాన్ని గ్రహించలేకపోతుంది. ఎందుకంటే సనాతన ధర్మం వాదన పెరుగుతున్న కొలది ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరమే. తనపై సనాతన ధర్మ అస్త్రం ప్రయోగిస్తున్నారన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గ్రహించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే చాలా కష్టమైపోతుంది. ఇటీవల మా మత మార్పులు ఆరోపణలు కూడా వస్తున్నాయి, అందులో భాగమే. ఎందుకంటే మతపరమైన రాజకీయాలు ఎప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో మాత్రమే జరిగేవి. అక్కడ మతాల ప్రభావం అధికంగా ఉండేది. అయితే క్రమేపీ దాంట్లో మార్పు వస్తుంది. దక్షిణాది రాష్ట్రాల్లో కూడా ఆ సంస్కృతి వినిపిస్తుంది. మొన్న మొన్నే తమిళనాడులో కార్తీక దీపం వెలిగించే విషయంలో ఒక వివాదం నడిచింది, కోర్టు వరకు కూడా వెళ్ళింది అది. అయితే ద్రవిడ సంస్కృతితో పాటు సెంటిమెంట్ను అస్త్రంగా చేసుకుని ఇప్పుడు మతపరమైన రాజకీయం కూడా తమిళనాడులో కనిపిస్తుంది. తమిళనాడులో హిందుత్వవాదం కూడా రోజు రోజుకు బలపడిపోతుంది. అక్కడ స్టాలిన్ కూడా చాలా ప్రమాదమే. ఎందుకంటే స్టాలిన్ క్రిస్టియన్స్ మతం, అక్కడ హిందువులు వాళ్ళ వాళ్ళకి కమ్యూనిటీ పెరుగుతుంది. అలా రాజకీయం చేసి ద్రవిడ పార్టీలను ఎదుర్కోవాలని బీజేపీ ఆలోచన చేస్తుంది. అక్కడ బీజేపీ హిందూ మీద అయితే ఉక్కుపాదం మోపింది. సో ycp హయాంలో మత మార్పులు ఎక్కువగా జరిగాయని ఒక ఆరోపణ ఉంది. అదే ఆరోపణ చేశారు విజయసాయి రెడ్డి. క్రిస్టియానిటీ ప్రోత్సాహం జగన్ హయాంలో ఎక్కువగా ఉండేదన్న ఆరోపణ ఉంది. అయితే క్రిస్టియానిటీ ప్రోత్సాహం లేక షర్మిలతో పాటు ఆమె భర్త దూరమయ్యారన్న వాదన కూడా ఉంది. కానీ వరుసగా తిరుమల వివాదాలు, ఆపై అప్పట్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు తదితర కారణాలతో స్పష్టమైన మతం ముద్ర ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై. మరి సో అందుకే ఆ పార్టీపై ఎటువంటి ప్రచారం జరిగినా ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. ఇప్పుడు సనాతన ధర్మం ప్రయోగం సైతం బలంగా వెళ్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో హిందూ మత ప్రోత్సాహంపై ప్రచారం చేయకపోతే మాత్రం జగన్మోహన్ రెడ్డికి నష్టమే, మామూలు నష్టం కాదు. ఎంత నష్టం అంటే చాలా ప్రభావం పొంచుకుంటుంది అనమాట. ఏదో ఉత్తరాది రాష్ట్రాల్లో మతం ప్రభావం చూపుతుంది అని తేలిగ్గా తీసుకుంటే అది అంతిమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీవ్రమైన నష్టం చేకూర్చే అవకాశం ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి పూర్తిగా భూస్థాపితమయ్యే అవకాశం కూడా ఉంది. మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి జాగ్రత్త పడుకుంటే నష్టం తప్పదని విశ్లేషకులు, అదేవిధంగా చాలా రాజకీయ వర్గాల్లో ప్రముఖులు కూడా హెచ్చరిస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన ప్రమాదం. ఇంక ఇంటికే పరిమితం అయిపోతాడు హిందువులతో పెట్టుకుంటే అని ఇండైరెక్ట్గా వార్నింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.